కలియుగంలో ఎర్రచందన రూపుడిగా దర్శనమిస్తున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఎందుకు దర్శించాలి? 1300 కిలోమీటర్లు గోదావరిలో కొట్టుకొచ్చి స్వామివారు పచ్చని కోనసీమలో 800 సంవత్సరాల క్రిందట ఎందుకు వెలిశారు? 7 వారాలు దర్శిస్తే చాలు సర్వశుభాలు స్వామి ఎలా ప్రసాదిస్తారు? ఇతర దేశాల నుంచి విమానాల్లో సైతం 7 వారాలు వచ్చి స్వామిని దర్శించడం ద్వారా స్వామి అనుగ్రహం ఏం పొందారు? తెలుగు రాష్ట్రాల్లో రెండవ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందామా? కలియుగంలో ఏ స్వామిని దర్శిస్తే మనలో బాధలు, సమస్యలు వైదొలిగి మనశ్శాంతితో జీవిస్తామో, ఏ స్వామిని దర్శిస్తే సకల శుభాలు మనకు కుటుంబాలకు చేకూరుతాయో, ఏ స్వామిని దర్శిస్తే అన్నవస్త్రాలకు లోటు ఉండదో అటువంటి స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పుకోవచ్చు. తిరుపతి క్షేత్రం తర్వాత అంతటి వైభవం వాడపల్లి వెంకటేశ్వర స్వామికే చెల్లిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. నిత్యం వేలాదిగా భక్తులు, ముఖ్యంగా శనివారం పర్వదినం స్వామిని దర్శించాలంటే పెట్టి పుట్టాలి అనే విధంగా అత్యధిక భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చి మాడవీధుల్లో 7 ప్రదక్షిణలు చేసి 7 వారాలు స్వామిని దర్శించి స్వామివారి సేవలో కొనియాడుతూ ఉంటారు. దీంతో పచ్చని కోనసీమ జిల్లా అంతా హరినామంతో మారుమ్రోగుతూ ఉంటుంది. కలియుగంలో దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రిందట నాసిక్ ప్రాంతంలో ఋషులు, నారద మహర్షి వంటి ఎర్రచందన రూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొలిచి అనంతరం స్వామివారిని ప్రత్యేక పెట్టెలో పెట్టి ఆ గోదావరిలో నిమజ్జనం చేశారట. దాదాపు 1300 కిలోమీటర్లు నీటిలో కొట్టుకుని వచ్చిన స్వామి కోనసీమ జిల్లా వాడపల్లి ప్రాంతంలో ఉందని ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడికి కలలో కనిపించి స్వామి చెప్పారట. దీంతో మేళతాళాలతో స్వామివారి ఉన్న ప్రాంతానికి వెళ్ళినప్పటికీ తొలి రోజు స్వామివారి విగ్రహం దొరకలేదని, రెండవ రోజు స్వామివారి విగ్రహం దొరకడంతో దాదాపు 500 సంవత్సరాల క్రిందట ఈ స్వామివారికి పూజలు ప్రారంభించారట. ఆచరణలో ఒక అగ్నికుల క్షత్రియుడు స్వామివారిని ఒక కోరిక కోరగా స్వామి ఆ కోరిక తీర్చడంతో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారట. నాటి నుంచి 7 వారాల వెంకటేశ్వర స్వామిగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి కొలువు తీరారని, కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా దినదినాభివృద్ధి స్వామివారి ఆలయం చెందుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి కాక తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి సైతం వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందం పొందుతున్నారు. చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని వాతావరణం మధ్యలో స్వామివారి ఆలయం. ఒక పక్క ఆహ్లాదం, మరో పక్క ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలంతా ఆధ్యాత్మిక ఆనందం చెందుతున్నారు. స్వామివారి దివ్యవాడపల్లి క్షేత్రం రాజమండ్రి నుంచి ఆత్రేయపురం మీదుగా 25 కిలోమీటర్ల దూరంలో మనకి దర్శనం కలుగుతుంది. అదేవిధంగా కాకినాడ నుంచి 72 కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామం, రావులపాలెం మీదుగా ఆలయానికి చేరుకోవచ్చు.